విద్యా ప్రాముఖ్యత బోధించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని నియోజకవర్గ జనసేన పార్టీ యువ నాయకులు మండలి వెంకట్రాం అన్నారు. మోపిదేవి మండలంలోని పెదప్రోలు చైతన్య నగర్లో శనివారం అంబేద్కర్ యువత ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి వెంకట్రాం కూటమి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెంకట్రాం చేతుల మీదుగా ఎంపీపీ స్కూల్ విద్యార్థులకు, అంగన్వాడీ చిన్నారులకు నిర్వాహకులు సమకూర్చిన నోట్బుక్స్, పలకలు, పెన్నులు తదితర సామాగ్రిని అందజేశారు. కార్యక్రమంలో పెదప్రోలు పంచాయతీ సర్పంచ్ పోలిమెట్ల యేసుబాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషాడపు రత్నగోపాల్, దివి మార్కెట్ కమిటీ డైరెక్టర్ మేరకనపల్లి నరేష్, మండల పరిషత్ కో ఆప్షన్ సభ్యులు చందన రంగారావు, కోసూరు శివాజీ, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు బాసు శ్రీనివాసరావు, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు ఎడ్లపల్లి లక్ష్మణరావు, కూరేటి రాఘవ, డోకిపర్తి బాలకోటేశ్వరరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి ఈరోజు. ఆ వర్ధంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ ఇక్కడ యువత, వారిని అభిమానించే యువత ఈ రోజున ఈ పెదప్రోలు గ్రామ యువత విద్యార్థులకి, ఎవరైతే ఇక్కడ అంగన్వాడీ స్కూల్లో ఉన్న వాళ్ళు కానీ ఒకటి నుంచి ఐదో తరగతి ఉన్న విద్యార్థులకి వారు ఈ పుస్తకాలు కానీ, దాని తర్వాత బల్పాలు కానీ, దాని తర్వాత మన ఇవన్నీ కూడా వారికి ఇవ్వటం జరిగింది. ఈ ఇవన్నీ మన ఎందుకంటే బిఆర్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పేవాళ్ళు, ఆయన జీవిత చరిత్ర మనం చూసుకుంటే చదువు ద్వారా ఏదైనా సాధించవచ్చు. ఈరోజు ఇంతమంది భారతదేశంలో ఉన్న ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించేది ఆయనకు అప్పచెప్పటానికి దాని యొక్క ముఖ్య కారణం ఏంటంటే చదువు. అటువంటి చదువు ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలి, అందరూ కూడా ప్రయోజకులు అవ్వాలి, దాని చదువు ద్వారా ఏదైనా సాధించవచ్చు అని చెప్పిన ఒక నిదర్శనంగా నిలబడిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు అది స్ఫూర్తిగా తీసుకుని ఈ యువత ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులకి పుస్తకాల పంపిణీలు ఇవన్నీ కూడా చేస్తాం అంటే చాలా గొప్ప విషయం. అందుకు ముందుగా ఈ యువకులకి నేను ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ విద్యార్థులందరూ మీరందరూ కూడా మంచిగా చదువుకుని మంచి పేరు తెచ్చుకోవాలి. మన కుటుంబ సభ్యుల్ని కానీ మన ఉపాధ్యాయులు కానీ వీళ్ళందరినీ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈరోజు బాగా చదువుకుంటారని ఆశిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి వారికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తేనే ఆయన ఆత్మ శాంతిస్తుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల కోసం, ప్రజల బాగు కోసం ఆయన పోరాటం చేసినటువంటి వ్యక్తి. మనందరికీ తెలుసు ఆయన గురించి మా అందరూ కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆయన రాజ్యాంగంలో చేపట్టిన అనేక కార్యక్రమాలు కానీ మన భారతదేశ రాజ్యాంగం అలాంటిది అనేది కనుక అవన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకుని అందరూ కూడా ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామంలో అంబేద్కర్ యువత ఆధ్వర్యంలో ఇక్కడ పిల్లలకి అందరికీ కూడా చదువుకునే పిల్లలకి బుక్స్, పలకలు అన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ యూత్ చేస్తున్నారు. మేము గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటాం. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు, అంబేద్కర్ ఆశయాలని ముందుకు తీసుకెళ్ళినందుకు ఆ యువతకి, అలాగే పిలవగానే అంబేద్కర్ యువత రాజాబాబు గారిని పిలిచారు. వాళ్ళు పిలిచిన వెంటనే ఆయన కూడా వచ్చి ఈ గ్రామం వచ్చి ఈ పిల్లలందరినీ బాగా చదువుకోమని, ప్రయోజకులు అవ్వమని చెప్పి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. అలా వచ్చిన మండలి వెంకటరామ రాజా గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సారీ వర్ధంతి కార్యక్రమంలో మన చైతన్య నగర్ గ్రామ గ్రామంలో యూత్ మన అంబేద్కర్ వారసులు మరి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మన గ్రామంలో పిల్లలకి పెన్నుసు, పలక, బలపం, బుక్స్ కూడా ఏర్పాటు చేయటం కూడా చాలా సంతోషకర విషయం. మీరు కూడా అంబేద్కర్ గారు కూడా ఒక మాట అన్నారు, పిల్లల్ని మీ పిల్లల్ని చదివించుకోండి, చదివించుకుంటే మీ కుటుంబం కూడా ఎంతో మరి పైకి వెళ్ళటానికి అవకాశాలు ఉండయి, కాబట్టి ప్రతి పిల్లవాడిని కూడా చదివించుకోమని ఆయన రాజ్యాంగంలో కూడా పొందుపరచడం కూడా జరిగింది. అదే కాకుండా మీకు ఆయుధం ఒకటి ఇస్తున్నాం, ఆ ఆయుధాన్ని ఉపయోగించుకోమన్నాడు. అది ఏమిటంటే ఓటు హక్కు. ఓటు హక్కు కూడా ఉపయోగించుకుని నిజమైన నాయకుడికి ఎన్నుకోమని కూడా ఆ రోజున పొందుపరచడం కూడా జరిగింది. కాబట్టి బలహీన వర్గాలకి, అన్ని కులాలకి కూడాను, ఒక్క బలహీన వర్గాలే కాదు అన్ని కులాలకు కూడా మరి అనేకమైన కార్యక్రమాలు రాసి రచించిన వ్యక్తి మహానుభావుడు అంబేద్కర్. మరి ఆయన మనం విగ్రహాలు పెట్టుకుంటున్నాం కానీ కార్యక్రమాలు చేస్తున్నాం కానీ కానీ ఆయన చేసిన అంశాలు మనం ముందు నడిపించలేకపోతున్నాం. కాబట్టి మన మనందరం కూడా పెద్దవాళ్ళు మన పిల్లల్ని చదివించుకుని ప్రయోజకులకు చేయాలి. వాళ్ళ ఈ రోజుల్లో చిన్నపిల్లల కాడించి కూడా దురు వ్యసనాలకి బానిస అవుతున్నారు. ఆ బానిస అవ్వకుండా అడుగు జాడల్లో మనకు చదువు ఉంటే మన క్రమశిక్షణ ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మనకు జయప్రదంగా ముందుకు నడిపించడానికి మన మన రాజాబాబు గారు మన గ్రామం రావటం చాలా సంతోషకర విషయం. ఆయనకి మన గ్రామం తరపున welcome చెప్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలు అందరికీ ధన్యవాదాలు సెలవు.